కడప జిల్లాలో వైసీపీ పార్టీలో ఎంపీగా పోటీ చేస్తున్న వైఎస్ అవినాష్ రెడ్డిని ఓడించాలని ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి ప్రజలకు పిలుపునిచ్చారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా బస్సు యాత్ర ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బాబాయిని చంపిన వ్యక్తికి మళ్లీ టికెట్ ఇచ్చారని ఆమె ఆరోపించారు. అలాంటి వారికి ఓట్లు వేయొద్దని ప్రజలు బుద్ధి చెప్పాలన్నారు. కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రిగా ఉన్న దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఎన్నో అద్భుతాలు చేశారన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి బీజేపీకి రాష్ట్రాన్ని తాకట్టు పెట్టారని, విభజన హామీలు ఒక్కటే అమలు చేయలేదన్నారు. ప్రత్యేక హోదా లేదని, కడప స్టీల్ ఫ్యాక్టరీ లేదని, ఇవాళ వైఎస్ఆర్ బిడ్డ కడప ఎంపీగా పోటీ చేస్తుందని దీనికి కారణం జగన్ గారే అన్నారు.
వివేకవంతులైన, చైతన్యవంతులైన బద్వేలు అసెంబ్లీ నియోజకవర్గపు ఓటర్ మహాశయులకు, అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు కాంగ్రెస్ పార్టీ తరఫున, హస్తం గుర్తు తరఫున మా హృదయపూర్వక విజ్ఞప్తి. ఇప్పుడు ఈ చైతన్యరథంలో మీ ముందర కడప పార్లమెంటు స్థానానికి కాంగ్రెస్ పార్టీ తరఫున హస్తం గుర్తు మీద పోటీ చేస్తున్నటువంటి పులివెందుల పులిబిడ్డ, కడప జిల్లా కన్నబిడ్డ, రాయలసీమ రతనాల బిడ్డ, ఆంధ్రమాత అనుంగు బిడ్డ, దివంగత స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి ముద్దుల బిడ్డ అయినటువంటి వైఎస్ షర్మిలారెడ్డి గారు మన ముందున్నారు. అదేవిధంగా బద్వేలు అసెంబ్లీ నియోజకవర్గానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా హస్తం గుర్తు మీద మీ అందరికీ చిరపరిచితురాలు, సదా మీకు అందుబాటులో ఉండే వ్యక్తి, విద్యాధికురాలు శ్రీమతి ఎన్డి విజయజ్యోతి గారు మీ ముందర ఉన్నారు.
మరొక విశేషం, వైఎస్ వివేకానంద రెడ్డి గారి, స్వర్గీయ వైఎస్ వివేకానంద రెడ్డి గారి ముద్దుల బిడ్డ, డాక్టర్ విద్యాధికురాలు డాక్టర్ నర్రెడ్డి సునీతారెడ్డి గారు మీ ముందరున్నారు. ఇప్పుడు మిమ్మల్ని ఉద్దేశించి ఎందుకు వచ్చామంటే, వచ్చే నెల పదమూడవ తారీఖున కడప లోక్సభ స్థానానికి, బద్వేలు అసెంబ్లీ స్థానానికి ఎన్నికలు జరగబోతున్న విషయం మీ అందరికీ తెలుసు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కడప పార్లమెంటుకు వచ్చేసి షర్మిలారెడ్డి గారు, అసెంబ్లీకి బద్వేలు అసెంబ్లీకి విజయజ్యోతి గారు పోటీ చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి హస్తం గుర్తు మీద ఓట్లు వేసి వీరిని వారిని గెలిపించాలని మీకు విజ్ఞప్తి చేసేదానికోసం ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు ముందు బద్వేలు అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి శ్రీమతి విజయజ్యోతి గారు మాట్లాడతారు.
ఏపీసీసీ అధ్యక్షురాలు, కడప పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి మన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె వైఎస్ షర్మిలారెడ్డి గారు, అదేవిధంగా మాజీ రాజ్యసభ సభ్యులు తులసిరెడ్డి గారు, సునీత మేడం గారు, ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి వారు, చేరవచ్చిన సోదరి సోదరిమణులందరికీ నమస్కారం. తులసిరెడ్డి సార్ చెప్పినట్లుగా మన షర్మిలమ్మ గారు కడప పార్లమెంటుకు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. మీ అందరికీ వారెవరో తెలుసు. మనమందరము మన నియోజకవర్గమే కాదు రాష్ట్రమంతా ఇష్టపడే మన దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి ముద్దు బిడ్డ, సింహంలాగా కాంగ్రెస్ పార్టీ అట్టడుగునప్పుడు ఒక సింహంలాగా గర్జించడానికి ఆమె పార్టీ పగ్గాలు చేప.